నేను పాడుతున్న ఈ గీతము నిర్ణయం అను సినిమాలోనిది ఎస్పి బాలుగారు ఈ గీతాన్ని ఆలపించారు హలుగురు ప్రేమ కోసమేరు జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం ప్రేమించాను దీన్నే కాదంటుంది నన్నే మహా సుందర అంగులే పొందులేని వాణ్ణి ఆర్ని హలో గురు ప్రేమ కోసమేరు జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం பிரேம தீ கண்டே மஹாமுந்தரங்குலே பந்தே ஆரோ பிரேம கோசமே ரூய் ஜீவிதம் மகாடித்தோ ஆடதாக்கேல பௌருஷம் உங்கரளவுனவது கலி சௌக்கேரமா గొప్ప ఇంటి కుర్రవాణ్ణి అక్కి నేని అంతటోని కోరి నిన్ను కోరుకుంటే పెద్దనే నా నాకన్నా నీకున్న తాకీదులేంటమ్మా నా ఎత్తు నా బరువు నీ కన్నామోరమ్మా హై నేనంటే కాదన్న లేసే లేరమ్మా నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా ఐ లవ్ యు డార్లింగ్ బికాస్ యుర్మింగ్ ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్లే నాట్ హలో గురు ప్రేమ కోసమేరు జీవితం మగాడితో ఆడదానికేలా ఆ పౌరుషం ప్రేమించాను దీన్నే కాదంటుంది నన్నే మహా సుందర అంగులే పొందలేని వాణ్ణి యాయ్యా హలుగురు గురు ప్రేమ కోసమే రూ జీవితం కట్టుకుంటే నిన్నె తప్ప కట్టుకోని కట్టుకోను బెట్టు చేయకే అల్లిమిల్లి గారడీలు చల్లం ఇంకా చిన్నదాన అల్లుకోవి నన్ను నీవు మల్లె తీగల నీ చేతే పాడిస్తా లవ్ సాంగు జూ ఇట్లు నా చేత్తో తినిపిస్తా మన పెళ్ళి బొప్పట్లు ఆహా నా పెళ్ళంట ఓహో నా పెళ్ళంట అభిమన్యుడు శశిరేఖ అందాల జంటంట అచమైన ప్యార్ కియా లుచకం నహీ కియా అమి తుమి తేలకుంటే నిన్ను లేవో తీసుకోబోత ఆర్యురుడి హలో గురు ప్రేమ కోసమేరు జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం ప్రేమించాను దీన్నే కాదంటుంది నన్నే మహా సుందర అంగులు బొందలేని వాణ్ణి హలో గురు ప్రేమ కోసమేరు జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం